ఎప్పుడో ఎలక్షన్ రిజల్ట్ రాక మునుపు కనబడ్డది. ఎలక్షన్ రిజల్ట్ ఇట్లా వచ్చిందో లేదో అట్లా మాయమైపోయింది అక్క రోజక్క. పంకపాటి సర్కారు ఉన్నప్పుడు ఊ అంటే అంటే మైకుల ముంగడికి వచ్చి మాట్లాడినా, సారీ సారీ అక్క ఎన్నడు మాట్లాడింది, వాళ్ళ నీళ్ళను తిట్టుడే పనిగా పెట్టుకునే కదా అని అని అంటారా? ఇక గా ముచ్చటైతే నాకు తెలియదు కానీ పంకపాటి నిడిచిపెట్టి తమిళనాడు పోతది రోజక్క అని ముచ్చట్లు వినబడుతున్నాయి కదా కొన్నొద్దుల సంధి. అగ్గొగ్గ మాటల మీద ఓ క్లారిటీ రావాలంటే ఈ ముచ్చట చూడాల్సిందే మీరు.
సో మన ఎలక్షన్స్ అనేది ఒక సునామీ లాగా జరిగిపోయింది. సో ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదు, ఎందుకంటే మనం ఏ తప్పు చేయలేదు. ఇంత ఘోరంగా ఓడిపోవాల్సిన తప్పులైతే వైఎస్ఆర్సీపీ నాయకత్వము, పార్టీయో, ఎమ్మెల్యేలో చేయలేదు అనేది నేను ఘంటాపథంగా చెప్పగలను. ఏం జరిగింది అనేది ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు బయటకు అనేది వస్తుంది. ఆ రోజు కూడా ప్రజలు తెలుసుకుంటారు.
ఓడిపోయిన రెండు నెలల తర్వాత ఓటమి మీద మాట్లాడుతున్నది రోజక్క. పంకపాటిని పబ్లిక్ ఓడగొట్టలేదట. మరి గప్పట్ల పంకపాటిని గెలిపించింది కూడా పబ్లికేనో కాదో మరి అక్కకే తెలవాలే గాని పంకపాటి అయితే తప్పే చేయలేదట. నెరిగింత తక్కువ సీట్లు వచ్చేంత తప్పైతే అసలే చేయలేదట పంకపాటి. ఇక మరి ఏమైంది, ఎందుకు ఇట్లా ఓడిపోయిర్రు అనేది ఎన్నడో ఓ నాటికి బయటకు వత్తదట. గది ఎప్పుడు వత్తదో గాని ఇక ఒక ముచ్చట మాట్లాడింది, గదేందో ఇంచనైతే ఇదేందా ఇది అని పరిశాన్ అవ్వుడు ఖాయం.
ప్రతిపక్షంలో కూడా మీకు అందుబాటులో ఉంటామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఇక్కడే ఉంటాము, మీ అందరికీ అందుబాటులో ఉంటాము.
ప్రతిపక్షంలో ఉన్నా కూడా పబ్లిక్ అందుబాటులో ఉంటారట. గిదేదో అధికారంలో ఉన్నప్పుడే చేసుంటే ఇప్పుడు గిట్లా ఉండకపోతుండే కదక్క. అయినా అధికారం మారినాక గిన్నొద్దుల తర్వాత వచ్చి ఎప్పటికీ అందుబాటులో ఉంటామని అంటే ఎట్లక్క నమ్మేది నిన్ను? మళ్ళా నువ్వు ఏపీ నుంచి తమిళనాడు బిస్తరు కడుతున్నావు అనే ముచ్చట్లు బగ్గనైనా పడుతుండే. ఇంకా నువ్వు మాకు అందుబాటులో ఉంటావంటే అస్సలే నమ్మబుద్ధి అయితలేదు అక్కు అని అనబట్టిర్రట గీ ముచ్చటెరికైనా ఏపీ పబ్లిక్, మరీ ముఖ్యంగా నగరి పబ్లిక్.